ఎందుకన్నా మీరు ఇంకా పెళ్లి చేసుకోలేదు, ఎందుకు మీరు ఇంకా బిడ్డలు కంటం లేదు అంటుంటాను. గర్భం ఉడిగిపోయిన తర్వాత నీ పిల్లలు బాగోరయ్యా. యవ్వన కాలంలోనే పుట్టాలయ్యా. యవ్వన కాలంలో నీ నాడీ మండల వ్యవస్థ, యవ్వన కాలంలో పదునెట్టబడిన నీ బ్రెయిన్, యవ్వన కాలంలో శరీరంలో ఉన్న ప్రతి అణువు నువ్వా నేనులా ఉంటుంది. ఇది ఏ డాక్టర్నైనా అడిగితే చెప్తాడని మీకు అనుకోండి, వాళ్ళకి అసలు ఏమీ రావు వాళ్ళకి. ఎందుకంటే ఇంకా ఈ థియరీ ఎవడు కూడా ఈ మెడిసిన్లో ప్రవేశపెట్టలేదు. దేవుడు చెప్పాడు క్రీస్తు పూర్వం వన్ హండ్రెడ్ ఇయర్స్ సుమారు యవ్వన కాలమందు పుట్టిన పిల్లలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. ఒక బలవంతుడు విల్లును పట్టుకొని అంబుల పొదుల నుంచి అంబును తీసి లాగాలి.
దేవుని కుమారులెవరో తెలుసా?
కనుక యవ్వన కాలంలో చేసుకోండి పెళ్ళి,
నరుల కుమార్తెలెవరో తెలుసా?
యవ్వన కాలంలో పెళ్లి చేసుకోండి అన్నాడు. యవ్వన కాలంలో మంచి మంచి పిల్లలు, ఆరోగ్యకరమైన పిల్లలు పుడతారు.
ఆదాము సంతానమే ప్రభుపై
ఆ దేవుని మాట అండి, నేనన్న మాట కాదు.
ఆదాం అవ్వలు ఇద్దరిని నరులని చెప్పెను.
నువ్వు వయసు మళ్ళీపోతుంటే నీ పుట్టిన పిల్లలు కూడా బాగోరు, శారీరకంగా బాగోరు,
ఆదాం అవ్వకు దేవుడు నరులని పేరు పెట్టెను.
దేవుని కుమారులెవరో.
మానసికంగా బాగోరు.